tulasankramanam వల్ల నెల రోజుల పాటు అక్టోబర్ పదిహేడు నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి ఆఖరి రాశి నాలుగో రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి సంక్రమణం జరిగిన తులారాశి పదకొండో రాశి అవుతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళకి లాభస్థానంలో సూర్యుడి సంచారం చేస్తున్నాడు. జ్యోతిష శాస్త్రంలో పదకొండో స్థానాన్ని లాభస్థానం అంటారు. అన్నీ లాభమే, ఆర్థిక పరంగా లాభం, ఆరోగ్యపరంగా లాభం, కుటుంబ పరంగా లాభం, అన్ని రకాలుగా నెల రోజుల పాటు ధనుసు రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. కాబట్టి అక్టోబర్ పదిహేడు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి సూర్యుడు తులారాశిలోకి మారటం వల్ల, తులా సంక్రమణం వల్ల విశేషంగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వచ్చి అఖండ కార్యసిద్ధిని పొందబోతున్నటువంటి నాలుగు రాశులు సింహరాశి, వృషభ రాశి, మకర రాశి, ధనుసు రాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు విపరీతమైనటువంటి అదృష్టాన్ని అందిపుచ్చుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా చూడండి.